ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. క్షణిక సుఖం కోసం కట్టుకున్న వారిని కడతీర్చిన భార్య, ప్రియుడి కోసం కన్న తల్లిని చంపేసిన తల్లి. ఇదిగో ఇలాంటి వార్తలు ఈ మధ్య నిత్యం వింటున్నాం. అక్రమ సంబంధాల ముసుగులో దాంపత్య జీవితాన్ని బుగ్గిపాలు చేసుకుంటున్నారు. తాజాగా sangareddy జిల్లా అమీన్పూర్లో ప్రియుడి కోసం కట్టుకున్న వాడిని కన్నవారిని కడతేర్చాలని భార్య వేసిన ప్లాన్లో పాపం ముగ్గురు పసివాళ్లు బలయ్యారు. దీంతో ప్రియుడితో పాటు రజితను పోలీసులు అరెస్టు చేశారు. ఈ క్రమంలో ప్రియుడు శివ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. దీంతో ఇదిగో వీడి కోసమే ముగ్గురు పిల్లల్ని చంపింది అంటూ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమీన్పూర్కు చెందిన రజిత చెన్నయ్య దంపతులకు 10 ఏళ్ల క్రితం వివాహమైంది. భర్త ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ ఉండగా రజిత స్థానికంగా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. ఇదిలా ఉంటే రజితను చెన్నయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే కొన్నాళ్ల పాటు వీరి జీవితం సాఫీగానే సాగింది. వీరికి ముగ్గురు సంతానం. సీన్ కట్ చేస్తే చెన్నయ్య రజితల మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఇరువురి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో కొద్ది రోజుల క్రితం రజిత చదువుకున్న పాఠశాల పూర్వ విద్యార్థుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాత స్నేహితుణ్ణి రజిత కలుసుకుంది. ఆ తర్వాత వారిద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. భర్తతో విభేదాల నేపథ్యంలో అతని నుంచి విడిపోవాలని రజిత భావించింది. దీనికి తోడు భర్తతో ఏజ్ గ్యాప్ ఉండటం, పాత ప్రియుడు దగ్గర కావడంతో పిల్లలపై ప్రేమ పూర్తిగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో తనను పెళ్లి చేసుకోవాలంటూ ప్రియుడు శివ ముందు ప్రపోజల్ పెట్టింది రజిత. అతడు దానికి కొన్ని కండిషన్లు పెట్టాడు. నాతో జీవించాలనుకుంటే నీ పిల్లలను చంపే, ఆ తర్వాత నీ భర్త మీదకు నెడితే అతడే జైలుకు వెళ్తాడని ప్రియుడు శివ ఆమెకు సూచించినట్లుగా తెలుస్తోంది. దీంతో ప్రియుడు మాటలు విన్న రజిత తన కన్న బిడ్డలకు పెరుగన్నంలో విషమిచ్చి చంపేసింది. అనంతరం భర్తను ఇరికించే క్రమంలో ప్రియుడు శివ, రజిత పోలీసులకు దొరికిపోయారు. వీరిద్దరిని sangareddy పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. దానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ క్రమంలోనే రజిత ప్రియుడు శివ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి.